నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి అన్నమయ్య జిల్లా APUWJ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సంఘం ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా APUWJ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సంఘం గురువారం రాయచోటి పట్టణంలోని ప్రీతం రెసిడెన్సీ నందు APUWJ ప్రథమ మహాసభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో పాత్రికేయులు ఇబ్బంది పడకుండా తగిన శాతంతో ప్రైవేటు విద్యాసంస్థలు కూడా పిల్లలకు ఫీజులు కట్టుకోవడానికి అనుకూలిస్తూ మరియు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా వారి కుటుంబానికి ఆసరాగా బీమా కల్పిస్తామని, రాష్ట్రంలోని ఇరవై ఐదు జిల్లాలలో పాత్రికేయులకు క్రీడా కార్యక్రమంలో కూడా పాలు పంచుకునే విధంగా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లాలోని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సభ్యులు మరియు పాత్రికేయులు పాల్గొన్నారు.
ఏదైతే చెప్పామో చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో మాకు ఎక్కడా లేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో సీట్లు ఇచ్చి గౌరవించిన ప్రజలు రుణం తీర్చే పనిలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఉందని ఇక్కడ తెలియజేస్తూ, అలాగే ఏవైతే సంక్షేమ పథకాలు చెప్పామో ఎలక్షన్ల ముందు అవి తూచా తప్పకుండా ప్రజలకు లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మీరందరూ చూశారు, ఎక్కడ చూసినా పండగ కోలాహలమే. ఏ ఇంటికి పోయినా వృద్ధులైతేనే, వితంతువులైతేనే, అంగవైకల్యం ఉన్న వాళ్ళైతేనే, ముఖ్యంగా అమరావతి కోసం భూమి కోల్పోయిన రైతులు కూడా ఈరోజు పెన్షన్ ఇస్తున్నామంటే ఒకసారి గమనించాల రాష్ట్ర ప్రజలు. అరవై ఐదు లక్షలు లబ్ధిదారులంటే సుమారుగా మనకున్నే ఓట్లలో ముప్పై పర్సెంట్ మందికి ఈ ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. రేపు రాబోయే కాలంలో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో అవన్నీ ముందుకు తీసుకొని పోతాం. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ను రాష్ట్ర వ్యాప్తంగా నూరు అవుట్లెట్స్లో ప్రారంభించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేపడతాం. వచ్చే కాలంలో ఆంధ్ర రాష్ట్రానికిలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో అదేవిధంగా రేపు వచ్చే ఇరవై సంవత్సరాల్లో కూడా ప్రజలు మా వైపే ఉండే విధంగా, వాళ్ళు మన్నలు పొందే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రజలతో మమేకమై ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.